Rasavadham 369 channel చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇవాళ వెండి పరిపూర్ణమైన వర్క్. ఈ వెండి మీద చాలా వీడియోలు పెట్టాను. అయితే వెండి పరిపూర్ణత చెందాలి అంటే ఈ రసభస్మం ద్వారా ఈరోజు పరిపూర్ణత చెందించేలాగా పాదరసాన్ని ఓ కెమికల్స్ తోటే, కేవలం యాసిడ్స్ కెమికల్స్ వీటితోటే ఇప్పుడు పాదరసాన్ని యాసిడ్లో వేశాను. దీంట్లో ఇంకొక యాసిడ్ వేసేసరికి అది బ్లాస్ట్ అవుతుంది. చాలా జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు చూడండి, అది బ్లాస్ట్ అవుతుంది. అది ఒకేసారి పెద్దగా పొగ వస్తుంది. అట్లా జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేసుకుంటే మనకి రసభస్మము, యాసిడ్ ప్రూఫ్ రసభస్మం అనేది మనకి వస్తుంది. అంతేకాదు కట్టిపోతుంది ఆ రసభస్మము. దాని నుంచి పరిపూర్ణమైన అగ్ని చూడండి ఎలా పేలిందో, ఒక్కసారి పేలింది. పేలి పొగలు వస్తాయి. అది వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మాలాంటి అనుభవజ్ఞులు బాగా చేస్తారు దీన్ని. కొంచెం కొత్తగా వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి. కెమికల్స్ కొంచెం అనుభవం ఉండాలి. ఇంట్లో చేయకూడదు, బయట చేసుకోవాలి. ఇది చుట్టుపక్కల ఇల్లు లేని చోట చేసుకోవాలి. నేనైతే తోట దగ్గరికి వెళ్ళి చేస్తాను. సో ఇటువంటి ఒక విధానం చూడండి, ఎంత ఎంత ఎర్రగా వస్తుందో పొగ, మామూలుగా కాకుండా ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇది ఇందులో పడే కెమికల్స్ మనకు మామూలుగా దొరుకుతాయి. కానీ ఈ పాదరస భస్మము మనకి అగ్నికి ఎగరకుండా మనం అనుకున్న పని పని అవుతుంది. చివరికి న్యూట్రల్ అవుతుంది. న్యూట్రల్ అయిన తర్వాత ఇది ఈ విధంగా రసభస్మం అడుక్కు దిగుతుంది. యాసిడ్ తిందిక, యాసిడ్లోంచి అడుక్కు దిగింది. ఇది యాసిడ్ తినదు. రెండవది ఇది అగ్ని సహనమైన రసభస్మము. అంటే ఇది ప్రత్యేకించి మన పని కోసమే, ఈ పనిలో కోసమే వరకు అగ్ని సహనము. మనం దీన్ని ఇప్పుడు ప్రక్రియలో చేసిన తర్వాత కొన్ని కెమికల్స్ కలుపుతాము. అది కలిపి వెండి మీదగా వేసినప్పుడు ఇక్కడ రసభస్మం ఎగిరిపోదు. రసభస్మం అందులోకి వెళ్ళిపోయి మనకి వెయిట్ వస్తుంది. అదేవిధంగా చేయాల్సిన పని చేస్తుంది. ఇప్పుడు వెండి గుళ్ళు చూడండి. వెండి గుళ్ళు ఒక 5 గ్రాములు తూకం వేసుకున్నాను. వీటిని ముందు మిషన్లో కరిగించి దాని తర్వాత ఈ రసభస్మము ఇంకా కొన్ని విషయాలు ఉండయి, ప్రక్రియలు ఉండయి. అవన్నీ కలిపినటువంటి ఒక భస్మాన్ని ఈ వెండి మీద వేసి చూపిస్తాను. చివరికి వెండి మనకి ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనేది దీంట్లో మీకు తెలుస్తుంది. చూడండి, రసవాదం సంబంధించినటువంటివి, జ్యువెలరీ షాప్ అల్లాయి సంబంధించినటువంటివి చాలామంది ఫార్ములాలు తీసుకున్నారు, ముందుకు పోతూ ఉన్నారు. కొంతమంది చక్కగా చేసుకున్నారు, కొంతమంది జ్యువెలరీకి సంబంధించిన అల్లాయిస్ కూడా వాళ్ళు తీసుకున్నారు. సో ఈ జ్యువెలరీ షాప్ వాళ్ళకి కూడా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది ఇది. అందుచేత కాస్ట్ పే చేసి తీసుకుంటూ ఉన్నారు. సో ఇది వెండి. వెండి ఇప్పుడు ఈ మిషన్లో పెట్టి కరిగిస్తాను. జ్యువెలరీ అల్లాయికి జ్యువెలరీ కలుపుకునే అల్లాయ్ అంటే మిశ్రమ లోహం తయారు చేయాలా. వెండికి రంగు ప్రూఫ్ ఇస్తే అది బంగారంలో కలుపుకునే అల్లాయిగా మారచ్చు. మామూలుగా అయితే జ్యువెలరీ షాపు వాళ్ళు పచ్చి వెండి, పచ్చి రాగి, మామూలు రాగి కలుపుతారు. దానివల్ల ఆభరణాలు షైనింగ్ తగ్గుతాయి. ఇక్కడ మనం వెండి యాసిడ్ ప్రూఫ్ కలర్ ఇస్తే ఆభరణాలకి షైనింగ్ వస్తాయి అన్నమాట. అదేవిధంగా ఇది మల్టీపర్పస్, రకరకాల వాళ్ళు రకరకాలుగా యూజ్ చేసుకుంటారు. కొంతమంది రసవాదులు తీసుకుంటూ ఉన్నారు, వైద్యులు తీసుకుంటూ ఉన్నారు, మామూలు ప్రజలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి నేను చెప్తా, ఎవరికైతే వర్క్ వస్తుందో వాళ్ళు తీసుకోండి దయచేసి. కాబట్టి ఫార్ములాలన్నీ కూడా కమర్షియల్ ఫార్ములాలు, కాస్ట్ పే చేయాలి. ఇవన్నీ కూడా వ్యాపార ఫార్ములాలు ఇవి, దయచేసి గమనించండి. మీ సనాతనమైన రసవాద ఫార్ములాలు లాంటివి కావు. ఇది నా ఓన్ ఎక్స్పెరిమెంటేషన్ మీద కనిపెడుతున్నటువంటి ఈ జ్యువెలరీ అలాయ్స్ అనమాట. అంటే అలాయ్ మెటల్, మిశ్రమ లోహాలు జ్యువెలరీ కలిసి చక్కగా మెత్తగా ఉంటూ యాసిడ్ ప్రూఫ్ ఉంటూ రంగు ఉంటుంది. ఇది కొంతమంది నన్ను అనేక రకాల క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. దయచేసి మీకు దీని మీద ఐడియా ఉంటేనే దీన్ని తీసుకోండి, ఐడియా లేకపోతే దీన్ని తీసుకోవద్దు. ఇది ప్రతి ఒక్కళ్ళు ట్రైల్ వేయచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆశ ఉంటుంది, ఏదో సాధించాలని తపన ఉంటుంది. అందుచేత నేను దీన్ని కాస్ట్కి పెట్టాను, అంతే తప్ప కాస్ట్ కోసం మాత్రం అమ్ముకోవడానికి ఫార్ములా కాదు. చాలామందికి నేను ఫార్ములాలు ఇవ్వలేదు, అది కూడా వాళ్ళకు కూడా తెలుసు. కొంతమంది ఫార్ములాలు ఇవ్వను నేను అందరికీ, ఎందుకంటే అది వాళ్ళు కనుక ఫార్ములాలు తీసుకునే వాళ్ళు కరెక్ట్గా చేసేవాళ్ళు అయి ఉండాలి. దయచేసి గమనించండి. ఇప్పుడు నా వెండి కరిగింది, మందు కొట్టాము, దింపాను. ఈ వెండి ఫస్ట్ కొంచెం బ్లాకిష్ వచ్చిందంటే కొంచెం మందు ఎక్కువ వేస్తాను. నేను ఎప్పుడు మందు ఎక్కువ వేస్తాను. ఈ బ్లాకిష్ వస్తే ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ కొద్దిగా వెండి కలుపుకుంటే దానికి కలర్ పెరుగుతుంది. అలాగే ఎంతమంది ఎక్కిందో తెలియాలని నేను కొంచెం ఎక్కువ వేస్తాను. ఇందులో పాషాణాలు కూడా కొద్దిగా ఎక్కువ పడ్డాయి, అంత పడాల్సిన పని లేదు. నెక్స్ట్ వీడియోలో టైం ఉంటే ఈ పౌడర్ని సింధూరం చేస్తాను. ఇందులో దీని మీద వేసినది ఇప్పుడు పచ్చి పౌడర్ని వేసాను. పాదరసము ఇతరమైన కెమికల్స్ కలిపి పచ్చి పచ్చిగానే ఇందాక వచ్చిన భస్మాన్ని అట్లాగే నూరి దాన్ని ఇతరమైన కెమికల్స్తో కలిపి దీని మీద వేసాను. వెండి మీద పైకి బ్లాకిష్గా ఉంటుంది, కానీ ఇప్పుడు మనం దీన్ని కొంచెం అరగదీసి శుద్ధి చేస్తే బాగుంటుంది. దీన్ని మళ్ళీ కరిగించాను. మళ్ళీ కరిగించి, అంటే కరిగించడం కూడా కాదు, వేడి చేసి ఎర్రగా కొంచెం నీళ్లు పోసాను. పైన నలుపు ఉంటే మెడిసిన్ ఉంటే వెళ్ళిపోతుంది. ఇది క్లీన్ చేశాను. ఇప్పుడు కొంచెం వెలుగారం వేసి బాగా హీటింగ్ ఇచ్చి వేసాను. ఇప్పుడు రంగు బయటకు వచ్చింది చూడండి. పైన నలుపు పోయి కలరు మంచి బంగారు రంగు వస్తుంది. ఇది కలర్ మీకు ముందు ముందు వీడియోలో చూస్తారు. వీడియోలో ఏది కూడా అబద్ధం చెప్పే పని లేదు. చాలామంది రకరకాల వాళ్ళు రకరకాల వీడియోలు పెడతా ఉన్నారు. నాకు అంత అవసరం లేదు. నేను తయారు చేసిందే చెప్తాను, ఎంతవరకు తయారైందని అంతవరకు తయారవుద్ది. ఆ తర్వాత మిగతాది మీరు ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు.
అదేవిధంగా చాలామంది వెండి మీద ఎందుకు చేస్తున్నానంటే రాగి మీద చేయొచ్చు. అయితే వెండికి ముందు దీనికి ఇంకా డెన్సిటీ తేలేదు, డైరెక్ట్గా పాదరసం కాబట్టి డెన్సిటీ వెండి అవసరం లేదు. చూడండి కలర్ ఉంది, శుద్ధి చేశాను, కలర్ వచ్చింది. దీన్ని ఇంకా కొంచెం బాగా కొంచెం అరగదీసి పైన ఉండే పొర ఏమైనా ఉంటే పోయేలా చేయాలా. ఎర్రగా కాల్చి నైట్రిక్లో వేయచ్చు, కానీ అలా చేయకూడదు. ఫస్ట్ అసలు ఇది లోపల ఏ రంగు ఉందో చూడాలి. దీన్ని లాస్ట్లో మీకు నైట్రిక్ యాసిడ్ కూడా దీని మీద పూజ మీద వేసి చూపిస్తాను, నైట్రిక్ ఏ రకంగా చర్య పొందుతుంది అనేది. ఇప్పటికైతే ఇది ఒక 18 క్యారెట్లు 19 క్యారెట్లు వెండి గోల్డ్ కలరు అలాగే ప్రూఫ్ క్యారెట్లుగా తయారైంది. దీన్ని కొడతా ఉన్నాను చూడండి, సాగుతూ ఉంది, పగలలేదు. మనకి పగలకూడదు మెటలు, బంగారంలో కలిపి ఏ మెటలైనా పగులు రాకూడదు. ఇది మెత్తగా సాగుతుంది కాబట్టి పగులు లేదు, కాదు కలర్ ఉంది లోపల. దీన్ని శుద్ధి చేస్తాను. రసవాద ఫార్ములాలకి చాలామంది కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు, దయచేసి గమనించండి. వర్క్ వచ్చిన వాళ్ళే కాంటాక్ట్ చేయండి. అస్సలు ఏమి తెలియని వాళ్ళు దీని గురించి వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయబాకండి. అటువంటి వాళ్ళు రసవాదంలోకి రాబాకండి. ఎందుకంటే చాలా సంవత్సరాలు అనేక బాధలు పడిన వాళ్ళకి కూడా రసవాదం కాలేదు. ముసలోళ్ళు అయిపోయారు, పెద్దవాళ్ళు అయిపోయారు, కానీ వాళ్ళకి రసవాదం కాలేదు. చూడండి, ఇది నేను చూపించేది ఏం లేదు, ఇది ఒక మెటలు మనకి ఇట్లా అరగదీస్తూ ఉన్నాను. పూర్తిగా అరగదీసిన తర్వాత శాండ్ పేపర్ మీద అరగదీసిన తర్వాత కొంచెం కలరు అది లోపల ఏముందనేది బయటకు వస్తుంది. ఇది దీనికి బీజం కలిపితే సరిపోతుంది. అయితే పైకి ఇలా నల్లగా ఉంది ఇది, కానీ లోపల కలర్ ఉంది. మీకు సెంటర్లో కలర్ కనపడుతుంది. ఇంకా అరగదీయాలి కొద్దిగా, అంటే అది మెడిసిన్ అనమాట. దాన్ని ఒకసారి యాసిడ్లో వేస్తే తగ్గిపోతుంది అది. ఇది కలర్ అయితే నాకు తెలిసి 18 నుంచి 19 క్యారెట్ వచ్చింది ఇది. దీనికి ఇంకా కాపర్ కానీ ఏమీ కలపల, జస్ట్ రసభస్మము పాషాణాలు అంతే. ఇది కాపరు కలిపి వెండి అంటే రాగి సింధూరం కొడితే ఇంకా రంగు పిచ్చిపోతుంది, ఇక గోల్డ్ కలర్లోకి 24లోకి వెళ్ళిపోతుంది. ఇది రాగి సింధూరం కూడా కొడతాను త్వరలో. ఇది అందాక మీకు జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్గా చూపిస్తూ ఉన్నాను. దయచేసి అందరూ గమనించండి. ఈ వీడియోలు ఏ విధమైనటువంటి సమస్య లేకుండా మీరు త్వరగా ముందుకు పోనీకి ఎన్నో సంవత్సరాలు బాధలు పడుతూ ఉన్నారో అలా కాకుండా ఇది దగ్గర దగ్గర తీసుకెళ్తుంది. మెటల్ చూడండి, ఇది మీకు నేను చెప్పే పని లేదు. ఇతర కలర్ వచ్చింది, ఇతర కలర్గా ఉంది. ఇది ఇంకా కొంచెం కలరు మధ్యలో సెంటర్లో బాగుంది. ఇది జాగ్రత్తగా గమనించండి, ఇది సెంటర్లో బాగుంది. ఇది కొంచెం చుట్టూ మందు ఉంది.
దీనికి గీటు కూడా పెడదాము. గీటు పెట్టి యాసిడ్ వేసి చూద్దాము. పూజ అన్ని వైపులా రంగు ఉంది. ఏడికి క్యారెట్ తయారైంది. ఇది కూడా పెద్ద కష్టం కాదు. అయితే ఫస్ట్ మనం యాసిడ్లతో కొద్దిగా చేసేదే జాగ్రత్తగా చేసుకుంటే అనుభవంగా జాగ్రత్తగా దూరంగా ఉండి చేసుకోవాలి. మిగతాదంతా ఈజీ. ఇది కూడా పెద్ద వర్క్ కాదు, ఒక పావు గంట అరగంటలోనే వర్క్ అయిపోతుంది మొత్తం. ఇది కూడా కెమికల్స్ పెద్ద దొరకనివి ఏమి లేవు, అన్నీ దొరికేటివే. రసవాద వస్తువులతో చేసేదే, పెద్ద కాస్ట్ కూడా ఏముండదు. పాదరసంతో చేసేది. వెండి మంచి రంగు మీరు గమనించండి. ఎందుకంటే ఈ ఫార్ములా నైట్ టైం చేశాను, అందుకని కొద్దిగా మీకు అంత క్లారిటీ లేదు. కాకపోతే నేను లైటింగ్ ఎక్కువ వేస్తే అది వైట్గా కనబడుతుంది. కానీ ఇప్పుడు చూడండి, మీకు పూజ కలర్ గీటు చూడండి. ఈ గీటు నేను చూపిస్తా. ఈ గీటు ఏం గీట్ అంటే మీరు డైరెక్ట్గా చూడండి, అదిగో ఏ కలర్ గీట్ అది, మామూలు గీటు కాదు. ఇదే గీట్ అది. ఇది చూడండి, ఇప్పుడు నైట్రిక్ వేసా. ఇది బీజయోగాలకు సరిపోతుందండి. ఇది అంటే టెస్టింగ్ అన్నీ వస్తుంది, ఎందుకంటే పాదరసం ఉంది కదా ఇందులో, అందుకని టెస్టింగ్ వస్తుంది. ఇది ఎక్కడ పాలు ఏముండవు, మొత్తం పాలు కట్టింది వెండి. దీన్ని కొంచెము డైరెక్ట్గానే అవుతుంది. ఇందులో రసం ఎక్కింది కదా, ఇలా రసం ఎక్కించుకున్న తర్వాత దీనికి మనము కొద్దిగా సింధూరాలు లాంటివి వేసుకుంటే, కొన్ని సింధూరాలు ఉంటాయి, అవి సింధూరాలు చేసుకుని వేసుకుంటే మనకి రంగు మంచిగా పెరుగుతుంది. ఇప్పటికీ రంగు ఉంది కానీ ఇంకా రంగు రావాలంటే మీరు సింధూరాలు వేసుకుంటే 24కి వెళ్ళిపోతుంది కలరు. అప్పుడు కలర్ ఉంటుంది, ప్రూఫ్ ఉంటుంది, మీకు మెత్తదనం ఉంది, అన్నీ ఉంటాయి, ఇబ్బంది ఏముండదు. మీకు టెస్ట్ కూడా మిషన్కి కూడా రావచ్చు, ఎందుకంటే ఇది ఇందులో ఉండే అన్ని పాషాణాలే కాబట్టి మెటల్స్ ఏం లేవు. కాబట్టి ఇది ఖచ్చితంగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నా. యాసిడ్ తోమిన తర్వాత కూడా కలర్ రంగు ఉంది చూడండి, రంగు గోల్డ్ రంగులోనే ఉంది, ఏమాత్రం ఏం తేడా లేదు. ఇంత దాకా నిలబడితే ఇక తర్వాత విషయాలు ఏమాత్రం ఇబ్బంది ఏముండదు. ఓకే, ఇక్కడ రంగు చూడండి, గీట్రాయి మీద యాసిడ్ తీసేసిన తర్వాత, యాసిడ్ వేసి నీళ్ళు వేసిన తర్వాత రంగు ఇది. మళ్ళీ నీళ్ళు పోస్తున్నాను కొంచెం. కలరు మంచి కలర్ ఉంటుంది. దీన్ని మీరు ఏదైనా ముందుకు తీసుకుపోనీకి ఏమైనా మీకు అవకాశాలు ఉంటే చేసుకోవచ్చు. రసవాదం అనే మహాసముద్రంలో ఎత్తు అనేక వేల మంది నాశనం అయిపోతూ ఉన్నారు. ప్రత్యేకించి కొన్ని వీడియోలు చూసి, ఛానల్స్ చూసి మరీ నాశనం అవుతూ ఉన్నారు. అందరికీ ఏమనిపిస్తుందంటే ఈయన దగ్గర మనీ కాస్ట్ పే చేసి తీసుకోవడం ఎందుకు, మనకి ఎప్పటికప్పుడు అవుతుంది చేసుకుంటే అని అనుకుంటూ ఉంటారు. సొంత ప్రయోగాల మీదే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండరు. అట్టంటి వాళ్ళకి నేను చెప్పే సలహా ఒకటే, చేసుకోండి. కాకపోతే ఈ సొంతంగా చేసుకుంటే అవి అవకాశాలు తక్కువ. చూడండి, నైట్రిక్ వేసింది దాని మీద. ఈ నైట్రిక్ వేసిన తర్వాత నైట్రిక్కి రంగు బాగానే ఉంది. పూజ పూర్తి కలర్లో తిరిగింది చూడండి, 20 క్యారెట్ల కలర్లో తిరిగింది. కలరే కాదు, ప్రూఫ్ కూడా ఉంది. ఇది టర్న్ అయింది మెటలు. అలాగే నా వీడియోలు కొన్ని ఆటో జనరేషన్ అవుతున్నాయండి. యూట్యూబ్ ఇంగ్లీష్లో చూపిస్తుంది అది. దాన్ని తెలుగులోకి మీకు ఒరిజినల్ వాయిస్ కావాలంటే మీరు వీడియో ఆన్ చేసి అది చూసేటప్పుడు మధ్యలో ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే పైన పువ్వు గుర్తుంటుంది, అది సెట్టింగ్స్, అందులోకి వెళ్ళండి. అందులో ఆడియో అని ఉంటుంది, ఒరిజినల్ అని ఉంటుంది. దాన్ని నొక్కితే తెలుగు అని ఉంటుంది, అది ఒరిజినల్ వాయిస్. అది నొక్కండి, మీకు వాయిస్ ఒరిజినల్గానే వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, వీడియో చూస్తున్నప్పుడు మీరు వీడియోని ఓపెన్ చేయండి. అది కనుక ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ ఉంటే ఆ వీడియోని అలా దాని మీద ఒకసారి ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే పైన స్క్రీన్ పై భాగంలో, ఫోన్ పై భాగంలో పువ్వు గుర్తు వస్తుంది, అంటే అది సెట్టింగ్స్ వస్తాయి. ఆ సెట్టింగ్స్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత అక్కడ ఆడియో అని ఉంటుంది, ఆడియో మీద ప్రెస్ చేయండి. అందులో ఆడియో యూఎస్ అని ఉంటుంది. అది ప్రెస్ చేస్తే యూఎస్ కాకుండా తెలుగు అని ఉంటుంది. ఆ తెలుగు ఒరిజినల్ వాయిస్ ప్రెస్ చేయండి. మీకు మన వీడియోలు మరలా నా వాయిస్తో వస్తాయి. సో చాలామందికి తెలియకపోవటం వల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు. వీడియో ఓపెన్ చేయండి, వీడియో చూస్తున్నప్పుడు మధ్యలో సెంటర్లో ప్రెస్ చేయండి, పైన పువ్వు గుర్తు నొక్కండి, సెట్టింగ్స్ గుర్తు. మీకు ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఆడియో ట్రాక్ నొక్కి ఒరిజినల్ లేదా తెలుగు కొడితే మీరు ఓపెన్ చేస్తే వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు కలర్ మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ గీటు రెండోసారి మూడోసారి ఎన్నిసార్లు పెట్టిన గీటు ఎలా ఉంటుంది, గీటు రంగు ఉంటుంది, కలర్ ఉంది. మీకు ఎందుకు ఎన్నిసార్లు చూపిస్తూ ఉన్నానంటే ప్రతిదీ చాలా క్లీన్గా అబ్జర్వ్ చేసుకోవాలి Rasavadham. అనేక డౌట్లు ఉంటూ ఉంటాయి చూసే వాళ్ళకి, ఆ డౌట్స్ అన్నీ పోవాలి. ఇది మన పూజ, ఇది మన వెండి. వెండి క్షణాల్లో మనకి తెల్లగా ఉండే వెండి పచ్చగా బంగారం మారింది. లోపల బయట కలర్ ఉంది. దాని మీద నైట్రిక్ యాసిడ్ వేసినా కూడా అది పక్కగా పచ్చగా తిరిగింది. ఇది లక్ష్మీ స్వరూపంగా మారింది వెండి. ఇక మీకు తిరగలేదు, తీసుకునేవాడు అదృష్టం ఇది ఫార్ములా. దీన్ని ముందుకు తీసుకుపోయేది ఉంటే తీసుకుపోవచ్చు. కలర్ కూడా చూడండి, గీటు కలర్ కూడా మంచి కలర్లో ఉంది. ఇది చాలు. ఇది ఇక్కడికి క్యారెట్. దీన్ని ఎవరైనా సరే అంటే దానికి మనకి నసీబ్ అంటారు, తలరాత, అది కూడా ఉండాలి. ఓ ఫార్ములా మనం తీసుకోవాలంటే, Rasavadham అవ్వాలంటే మనకి తలరాత అనేది బాగా పనిచేస్తుందండి. తలరాత బాగున్నవాడు తీసుకుంటాడండి, దీన్ని ముందుకు తీసుకుపోండి.